ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. తిరుపతి డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ చెందిన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ బ్యాంక్ అకౌంట్కి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి వచ్చిన మెసేజ్ని మనం ఇప్పుడు వీడియోలో చూస్తున్నామండి. నైన్ ఫార్టీ ఫోర్ ఏఎంకి ఒకటో తేదీ పదో నెల రెండు వేల ఇరవై నాలుగున తన బ్యాంక్ అకౌంట్లో నగదు జమ అయినట్లు తన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజ్ వచ్చింది. మనం ఇప్పుడు చూడొచ్చు. మేడం గారు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కి చెందినవారు. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారికి బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ జరిగిందని మనం ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. అలాగే కొంతమందికి నగదు జమ అవుతున్నాయి, మరి కొంతమందికి ఇంకా జరగలేదు. నగదు జమ కాని వాళ్ళు ఆందోళనకి గురవుతున్నారు. ఆందోళన గురవ గురవ్వాల్సిన అవసరం లేదండి. కాస్త ఆలస్యమైనా కానీ అందరికీ జమ అవుతాయి. ఈరోజు ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు, మిగిలిన వారికి రేపు ఎల్లుండు అలా జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని బిల్స్ చెక్ చేసినప్పుడు అవి వాటికి ఆ బిల్స్కి బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ జరిగినా కానీ వాటిలో ఎటువంటి కదలిక లేకుండా అలాగే ఉన్నాయి. మరికొన్ని bills waiting for fund clearance అని అ- అదే స్టేట్లో ఉన్నాయి. చూద్దాము, త్వరలో కదలిక వస్తుందేమో అని. అలాగే ఇటువంటి సమాచారం మన ఛానల్లో తెలుసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరుగుతుంది. Thank you.